దైవ మర్మములు. సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము January 23 చదువుచున్నాను. సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22వ వచనము. మందసము యేసుక్రీస్తు ప్రభువునకు గుర్తుగానున్నది. ఆ మందసము చివరికి దాని స్థలమునకు వచ్చినప్పుడు మనము గొప్ప సంతోషంతో నింపబడదుము. యేసుక్రీస్తు ప్రభువునకు మీ హృదయములలోను, మీ ఇంటిలోను, మీ సంఘ క్రమంలోనూ సరియైన స్థానమును ఇవ్వవలెను. ఆ రీతిగా నున్నప్పుడే గొప్ప సంతోషము అక్కడ ఉండును. దావీదు అనేక యుద్ధములను జయించెను గాని వాటిలో ఏదియు తాను అరౌనా యొద్ద కొన్న ఆ స్థలమునకు విశ్రాంతి నిమిత్తమై దేవుని మందసమును తీసుకొని వచ్చినప్పుడు ఆయనకు కలిగినంత సంతోషమును కలిగించలేదు. విశ్వాసుల హృదయములలో రాజులకు రాజుగాను, కుటుంబమునకు శిరస్సుగాను, సంఘములకు ప్రభువుగాను యేసుక్రీస్తు ప్రభువు సింహాసనాసీనునిగా చేయబడుట మనం చూచినప్పుడు అదే మన ఆనందము, బలము అగును. మనము ఎల్లప్పుడూ మూడు సంగతులను గమనించవలెను. మొదటిది, నీ వ్యక్తిగత జీవితమునకు యేసుక్రీస్తు ప్రభువే శిరస్సుగా నుండవలెను. రెండవది, నీ కుటుంబమునకు శిరస్సుగా ఉండవలెను. మూడవది, నీవు ఏ సమాజంలో సభ్యునిగా నున్నావో ఆ సమాజమునకు ఆయనే శిరస్సుగా ఉండవలెను. ఇది ఎప్పుడు వాస్తవమగునో అప్పుడే నీవు దేవుని మందసమును దాని సరైన విశ్రాంతి స్థలమునకు తెచ్చిన వ్యక్తివి అగుదువు. అదే మన ఆనందము. కానీ ఇది ఆ ఆనందమునకు ప్రారంభము మాత్రమే. యెహోవా యందలి ఆనందము నీకు నిజముగా బలమై ఉన్నదని చెప్పగలవా? దేవుని హృదయమును నీవు అంతకంతకు ఎక్కువగా గ్రహించగలుగుచున్నందున నీ ఆనందము అధికమగుచున్నదని నీవు చెప్పగలవా?
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు Bakht Singh గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.